ఉన్నటువంటి సుమారు ఆరు హెచ్పిలు నడుపుతున్నటువంటి యూనిట్కి కూడా మీరు ఇండస్ట్రీ రేటు కట్టాల్సిందే అని చెప్పి ఆడ వాళ్ళకు కరెంట్ కట్ చేయడం జరుగుతూ ఉంది సార్. అంటే ఇలా సిరిసిల్ల ఎటు పోతుంది అనేది ఒకటి ప్రత్యక్షంగా మీరు దృష్టి పెట్టాలి సార్. మేము ఒకటే అడుగుతున్నాం సార్, సిరిసిల్ల సెస్ ఆఫీస్ వాళ్ళు ఒక మీటర్ కనెక్షన్ ఇవ్వాలంటే సుమారు ఆరు నుంచి ఏడు మంది సంతకాలు పెడితే కానీ మాకు మీటర్ రిలీజ్ కాదు సార్. అటువంటప్పుడు ఒక హౌస్ నెంబర్లో మీటర్ మీటర్ రిలీజ్ చేసేటప్పుడు మేము వీళ్ళకు మూడో మీటర్ ఇస్తున్నాము, వీళ్ళు ఇండస్ట్రీ రేటు వర్తిస్తుంది అని చెప్పి ఆనాడు వారికి తెలియదా అని అడుగుతున్నాం సార్. ఆ రోజే మీరు మూడో మీటర్ అడుగుతున్నారు కాబట్టి ఇండస్ట్రీ రేటు మీకు వర్తిస్తుంది అని చెప్పి అన్నట్టుంటే మేము దానికి అనుగుణంగా గవర్నమెంట్ దృష్టి తీసుకుపోయి, సార్ మేము గతంలో ఐదు హెచ్పీలు నడుపుకోగలిగాము, ఇవాళ వర్కర్ పని చేయాలంటే మాకు ఈ ఐదు హెచ్పీలు సరిపోవడం లేదు, దీన్ని ముంగట తీసుకుపోవాలంటే మాకు పది హెచ్పీలు కావచ్చు, ఇరవై హెచ్పీలు కావచ్చు, మాకు ఈ జీవో ఇచ్చినట్లయితే మా సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ జరు బాగుంటుందని చెప్పి ఆనాడే మేము తీసుకుపోతాం కావచ్చు. ఈరోజు మా వద్ద పది హెచ్పీల తక్కువ ఉన్నా కూడా ఇండస్ట్రీ రేట్ కట్టాలన్నప్పుడు ఇలా మేము సరే మాకు అప్పుడు తెలియదు, మూడు మీటర్లు ఉన్నాయి, నాలుగు మీటర్లు ఉన్నాయి, కానీ మేము పది హెచ్పీ లోపే ఉన్నాము, మా దగ్గర ఉన్న ఎక్స్ట్రా మీటర్లు అయితే ఏమి ఉన్నాయో మీరు సబ్మిట్ చేస్తామని అంటే ఇప్పుడు ఏమంటారు సార్, మీ దగ్గర మూడు మీటర్లు నాలుగు మీటర్లు ఉన్నాయి కాబట్టి బ్యాక్ బిల్లింగ్ అంటే సంవత్సరం కాలం పాటు ఏదైతే మీరు నడిపించుకున్నారో సబ్సిడీలో ఆ బిల్లు ఇండస్ట్రీ రేట్ కట్టాలని చెప్పి ఇప్పుడు అనడం జరుగుతుంది సార్. నేను దీని ఉదాహరణ చెప్తాను సార్. మీ దృష్టిలో మీ ఆధ్వర్యంలో ఇలా మీరు రోడ్ కాంట్రాక్ట్ కావచ్చు, ఏదైనా కావచ్చు, కాంట్రాక్ట్ పని కల్పిస్తూ ఉంటారు సార్. పని కల్పించి వాళ్ళకి బిల్లు చెల్లిస్తారు సార్. అంటే ఏదైతే కాంట్రాక్ట్కు ఒక రేటు నిర్ణయం చేసి మీరు బిల్లు చెల్లించి ఒక అమలు చేసిన తర్వాత నేను నేను గతంలో నేను ఏం చేసినా నా తప్పిదం జరిగింది, నేను మీకు తప్పుడు సమాచారంతో బిల్లు పే చేసిన, నేను మీ దగ్గర ఇంకా పది కోట్ల రూపాయలు రిటర్న్ రావాలని చెప్పి మీ మీరు కాంట్రాక్టర్ని అడిగితే ఏ విధంగా ఉంటుందో ఇలా మా సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ ఆ విధంగా ఉన్నది సార్. అంటే గతంలోనే ఇండస్ట్రీ రేట్ అని చెప్పినట్టుంటే మాకు ఈ కూలి గిట్టుబాటు కాదు, మాకు ఈ వస్త్రం ధర గిట్టుబాటు కాదు అని చెప్పి మేము ఆనాడే అడగడం జరుగుతుండే. కానీ నడిపించుకొని మేము ఎక్కడిదక్కడ పరిష్కారం దిశగా వెళ్ళిపోయిన తర్వాత మేము గతంలో నడుపుకున్నటువంటి కూలిని ఏదైతే వస్త్రోత్పత్తి దానికి ఇవాళ ఇండస్ట్రీ రేట్ కట్టడం ఎంతవరకు సమంజసమో దానిపైన మీరు దృష్టి పెట్టాలి సార్. ఇవాళ రెండవ సార్, ఇవాళ గవర్నమెంట్ ఎన్నో రకాలుగా చేయటం సార్. సిరిసిల్ల వస్త్ర పరిశ్రమకు గత కొన్ని సంవత్సరాలుగా చూసుకున్నా కూడా సిరిసిల్ల చేనేత వస్త్ర పరిశ్రమకు ఏ రకంగా ఎటువంటి సబ్సిడీలు వర్తింపజేస్తున్నారు సార్, ఒకసారి దీన్ని పునః పరిశీలన చేయాలి. ఇలా సిరిసిల్లకు వస్త్ర పరిశ్రమపై సబ్సిడీ వస్తుందంటే ఓన్లీ పవర్ లూమ్ సార్. గతంలో ఏదైతే ఇండస్ట్రీ ఇలా సపోజ్ ఇదే అపరేల్ పార్క్లో గురుకుల దాసు కావచ్చు, మిగతా వాళ్ళ ఇండస్ట్రీ పెట్టుబడిదారు పెట్టి కార్మికులకు పని కల్పిస్తా అని చెప్పి అన్నప్పుడు వారికి ల్యాండ్ కావచ్చు, ఎన్నో విధాల సదుపాయాలు చెప్పి మీరు కార్మికులకు పని కల్పిస్తే మేము ఎన్నో రాయితీలు ఇస్తామని చెప్పి ప్రతి ఒక్క వివిధ డిపార్ట్మెంట్లకు చెప్పడం జరుగుతుంది. కానీ మా సిరిసిల్ల ఉన్నటువంటి వస్త్ర పరిశ్రమ రైతుల తర్వాత వస్త్ర పరిశ్రమ ఏదైతే రైతు లేనిదే అన్నం లేదు, వస్త్ర పరిశ్రమ లేనిదే మన మానాన్ని కాపాడుకోలేనటువంటి మన వస్త్ర పరిశ్రమ ఇది చేనేత కుటుంబం సార్. దీనిపైన ప్రత్యేక దృష్టి పెట్టి ఏదైతే ఇవాళ రై ఇవాళ సిరిసిల్లలో ఉన్నటువంటి.